సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Global star Ram Charan game changer movie జనవరి 10వ తేదీన గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ఈ నేపథ్యంలో కేవలం అభిమానంతోనే దేశంలో ఎక్కడా లేనటువంటి ఏ విధమైన ఈ భారీ స్థాయి కటౌట్ లేనటువంటి కటౌట్ను ఈరోజు 256 అడుగుల భారీ కటౌట్ని మనం చూడబోతున్నాము. అలాగే గేమ్ చేంజర్ చిత్ర బృందం కూడా ఈరోజు రాబోతోంది. ఒకసారి వజ్రా గ్రౌండ్స్, విజయవాడలోని వజ్రా గ్రౌండ్స్లో ఈ Global Star Ram Charan భారీ కటౌట్ దగ్గర మనం ఉన్నాం ప్రస్తుతం. అయితే చూడండి ఏ విధంగా మొత్తం యువతే తరలి వస్తూ ఉన్నారు. అండ్ అలాగే చూడండి ఒకసారి అభిమానుల కోలాహలంతో జై చరణ్ అంటూ మారుమోగిపోతోంది ఈ వజ్రా గ్రౌండ్స్ అంతా. ఇంత భారీ కటౌట్ దేశంలోనే ఎక్కడా లేకపోవడంతో ఆ కటౌట్ చూసేందుకు అభిమానులతో పాటు సినీ అభిమానులు కూడా వస్తూ ఉన్నారు. అందరూ కూడా ఫ్యామిలీస్తో పాటు ఈరోజు ఆదివారం కావడంతో పైగా అందరూ కూడా ఫ్యామిలీ, అలాగే యువత ఎక్కువగా ఈ వజ్రా గ్రౌండ్స్కి రావడం, అలాగే భారీ కటౌట్ చూడండి. అసలు నిజంగా కేవలం అభిమానంతో మాత్రమే, ఎలాంటి కాంట్రవర్సీకి చోటు లేకుండా ఇక్కడ అభిమానంతో 256 అడుగుల భారీ కటౌట్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. ఓకే, గుంటూరు నుంచి వచ్చారు. ఓకే, మీకు బాగా ఇష్టమైన రామ్ చరణ్ గారి సినిమా ఏంటి ఇది కాకుండా?
రంగస్థలం.
ఓకే, ఏ సినిమాతోటి మీరు అభిమానాన్ని ఇలా కూడగట్టుకున్నారు?
చిరుత నుంచి నేను ఉన్నా.
అలాగే ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి డాన్స్ చూడండి అసలు. మీకేంటి ఫ్యామిలీ మొత్తం అంటే ఇష్టమా లేకపోతే కేవలం రామ్ చరణ్ గారు?
మెగా ఫ్యామిలీకి మేము రుణపడి ఉంటాం ఎప్పటి నుంచో. రామ్ చరణ్ గారైనా, చిరంజీవి గారైనా, వరుణ్ తేజ్ గారైనా, ఎవరైనా మెగా ఫ్యామిలీకి మేము చచ్చిపోతాం, మేము వాళ్ళని ఆరాధిస్తాం, వాళ్ళంటే చచ్చిపోతాం. అది
ఓకే, మీ అంటే ఫ్యాన్స్ ఇక్కడ అందరూ ఉన్నారు. ఇక్కడ ఎలా జరగబోతుంది అనుకుంటున్నారు? ఏంటి వచ్చిన వాళ్ళందరికీ ఇబ్బందులు లేకుండా మీరే అన్ని చూసుకుంటూ ఉన్నారు కదా ఫస్ట్ నుంచి, ఏంటి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు ఏమనుకుంటున్నారు?
ఏర్పాట్లు అయితే లేవు, మేమే దగ్గరుండి చూసుకుంటున్నాం కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కాంట్రవర్సీ లేవు.
చాలా ఘనంగా
ఎవరిని ఉద్దేశించేటట్టు అయితే మేము చేయట్లేదు. మా నాయకుడి కోసం, మా రామ్ చరణ్ కోసం మేము చేసుకుంటున్నాం అంతే, అంత మించి లేదు. ఎవరిని ఉద్దేశించింది అయితే కాదు ఇది.
ఇదే this is the first time కదా ఇంత భారీ స్థాయిలో ఇంత కట్అవుట్ ఏ స్టార్ కి లేదు, కేవలం కేవలం రామ్ చరణ్ గారికి ఆ అదృష్టం దక్కింది అనుకోవాలి.
ఎవరికి లేదు, అది
ఎలా అనిపిస్తుంది కట్అవుట్ ఏర్పాటుపై?
చాలా చాలా ఆనందంగా ఉంది మేడం. ఇంత కట్అవుట్ కడతారని మేము అనుకోలేదు ఇంతవరకు. అన్నకు అంత ఘనత దక్కినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం.
సో చూసాం కదా, నిజంగా అభిమానులు అయితే చాలా మంది వస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి వజ్ర గ్రౌండ్స్ నుంచి దాదాపు బెంజ్ సర్కిల్ వరకు కూడా భారీ కట్అవుట్స్, అలాగే అక్కడి నుంచి కూడా వస్తూ ఉన్నారు. బెంజ్ సర్కిల్ వరకు కూడా ఈ భారీ కట్అవుట్ కనిపిస్తుంది. ఒకవైపు చూడండి మారు మోగిపోతున్నాయి జై చరణ్ జై పవన్ కళ్యాణ్ అంటూ అభిమానుల కోలాహలంతో అయితే సందడి వాతావరణం కనిపిస్తుంది. మరి కాసేపట్లో చిత్ర బృందం కూడా ఇక్కడికి రావడం, భారీగా కొన్ని సెలబ్రేషన్స్ అయితే జరగడం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే వజ్ర గ్రౌండ్స్ తాజా పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ ఓంకార్తో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.